పిఠాపురంలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ తరఫున, వైసీపీ తరఫున వంగ గీత గారు పోటీ చేస్తున్నారు కదండి. పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా, వంగ గీత గారు గెలుస్తారండి ఇక్కడ?
మ్యాక్సిమం పవన్ కళ్యాణ్ గారే గెలుస్తారండి.
ఎందుకంటారు?
ఎందుకంటే కొత్తగా మార్పు ఏమైనా జరుగుతుందేమో చూడడానికి. అంటే వంగ గీత గారిని ఒకసారి చూసాం కదండి, అలాగే పెండెం దొరబాబు గారిని ఒకసారి చూసాం కదా, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒకసారి చూద్దామనండి.
ఎంత మెజార్టీ వస్తుంది?
మా జట్టి అంటే ఒక 50,000 పైన వస్తుంది.
పక్కగా గెలుస్తాడు.
గెలుస్తారండి, పక్కాగా గెలుస్తారు. ఓకే.
జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారిని గెలుస్తారంటారు ఇక్కడ?
చెప్పలేమండి.
ఇక్కడ ఎలా ఉందంటారు పరిస్థితి?
ఇక్కడ ఎలా ఉందంటే మామూలుగా ఈ వైఎస్ఆర్ గారు లేకపోతే వాళ్ళు వీళ్ళు కాదండి, గీత గారు ఇక్కడ పనిచేస్తున్నది కనుక ఆవిడ అవుతుందేమో అంటున్నారు, అవుతుంది అని అంటున్నారు. యూత్ విషయం ఏంటంటే జనసేన కొంచెం అలా చేద్దాం ఇలా చేద్దాం అంటున్నారు. కానీ మరి మిగతా వాళ్ళందరూ ఏమంటున్నారంటే కొంచెం వంగ గీత గారు అయితే బాగా పనిచేసి ఉన్నారు, ఇక్కడెక్కడే మనిషి, అన్నీ తెలిసిన మనిషి, ఇంటింటికి వస్తున్నారు అని చెప్పి ఏదో అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారు అయితే వాళ్ళు ఇంకొకరికి ఎవరన్నా ఇచ్చి దాని మీద ఉంటుంది, ఎలాగేమో ఉంటుందో అన్నట్టు ఉంది అన్నమాట.
డబ్బు ప్రభావం
డబ్బులు ఉన్నట్టు ఏదో చెప్తున్నారు.
అన్నట్టుగా ప్రభావం ఉంటుందని
అవునండి అనుకుంటున్నారు. అవును సార్.
మీ ఏ ఊరండి? మండలం
మాది కొమరగిరి, అదే యూపత్పల్లి మండలం సార్. కొమరగిరి, కొమరగిరి పిఠాపురంలోదండి.
పిఠాపురంలోదే.
పిఠాపురం కాన్స్టిట్యూన్సీయా అంటే ఇలా వచ్చమాట.
పేరండి?
నా పేరు ఎం బుచ్చిరాజు సార్.